నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనాయి. ఇక బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఈరోజు గవర్నర్ ప్రసంగం జరుగుతుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి సహా 11 మంది ఎమ్మెల్యేలు, ఇరు సభలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కూడా సభ నుండి బాయ్కాట్ చేశారు. అనంతరం తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతోటి భేటీ నిర్వహించి మరి రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా తమ పోరాటం ఉండాలి అనేటువంటి దానిపైన కూడా దిశానిర్దేశం చేస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే గనక రాజకీయంగా అనేక విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అసెంబ్లీని బాయ్కాట్ చేసినటువంటి వైనాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన వీక్షకులకు కూడా
సార్, ముఖ్యంగా ఏదైతే కనుక ఎన్నికల ఫలితాల తర్వాత మొదటిసారి అసెంబ్లీ సమావేశాలకి ఏదైతే ప్రమాణ స్వీకారానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి దాదాపు 7 నెలల తర్వాత మళ్ళీ ఇవాళ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. 10 నిమిషాలు ఉండి బాయ్కాట్ పేరుతో బయటకు వచ్చేశారు. ఆ తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో కూడా మీటింగ్ పెట్టుకుని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతోటి మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, విలువలు విశ్వసనీయత పాటిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్లే జమిలీ ఎన్నికలు అంటున్నారు. అదే జరిగితే ఎన్నికలు ఇంకా ముందుంటాయి కాబట్టి ప్రజల పక్షాన ప్రజల గొంతుకై పోరాటం చేయడంలో ఎక్కడా అలసత్వం వహించొద్దు అంటూ ఆయన దిశానిర్దేశం చేశారు తమ పార్టీ ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి. ఎలా చూడాలి ఈ అంశాన్ని?
సతీష్ గారు, జగన్మోహన్ రెడ్డి తీరు ఎట్లా ఉందంటే తాను చెడ్డ కోతి వనమెల్లా చెరిచింది అనేది సామెత గుర్తొస్తూ ఉంది. తర్వాత మీరు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారో లేదో నాకు తెలియదు, గ్రామీణ ప్రాంతాల్లో కోడిని పొదగేస్తే ఆ కోడి బయటికి వెళ్ళదిక, ఎప్పుడు గుడ్ల మీద వచ్చి కూర్చోవడానికే ప్రయత్నిస్తుంది. అట్లాగే ఈయన తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని అవాకులు చవాకులు పేలటానికి అలవాటు పడ్డాడు. కానీ ప్రజావేదిక అయినటువంటి శాసనసభలో మాట్లాడటానికి కానీ, లేకపోతే ప్రజావేదికని ఫస్ట్ ఆయన కూల్చింది కూడా ప్రజావేదికనే, తర్వాత ప్రజా జీవితంలో వెళ్ళటానికి కానీ ఆయన ఇష్టపట్టలేదు. ఈవెన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎంతో మంది ఒక 1000 మంది సిబ్బందిని రక్షణ పెట్టుకుని వెళ్ళటం, ఆ ప్రోగ్రాం అవ్వంగానే మళ్ళీ వచ్చి ప్యాలెస్లో వాలిపోవటం తప్ప ఆయన ప్రజల్లో మమేకం అవటం అనేది ఆయనకి కుదరటం లేదు. తర్వాత రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళేది కూడా అది ఒక దాడి రూపంగా కనపడుతుంది కానీ రైతులతో పరామర్శించి వెళ్ళటానికి వెళ్ళినట్లేదు. బ్లేడ్ బ్యాచ్ల్ని, గంజాయి బ్యాచ్ల్ని, దొంగల బ్యాచ్ల్ని, దోపిడీ బ్యాచ్ల్ని ఎమ్మడబెట్టుకెళ్ళి మొన్న 14 టిక్కీల మిర్చి పోయినాయి రైతులకి, సెల్ ఫోన్లు పోయినాయి, డబ్బులు పోయినాయి, ఇట్లాంటి వాళ్ళతో. తర్వాత మొన్న ములాఖత్కి వెళ్ళినప్పుడు, వంశీ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఎందుకు వెళ్ళాడో మర్చిపోయి పోలీసుల మీద బెదిరింపులు, దౌర్జన్యాలు ఇట్లా అన్నమాట. ఆయన నిన్న ఈరోజు అసెంబ్లీకి వెళ్ళటం కూడా ఒక రకంగా తెలుగుదేశం వాళ్ళని రెచ్చగొట్టి తెలుగుదేశం వాళ్ళని కూడా రథం తప్పించాలి అంటే వీళ్ళ మీద దాడి చేయించే పరిస్థితి తెచ్చుకుంటే కనుక వాళ్ళు కూడా అల్లరవ్వాలని, గవర్నర్ గారి ముందే మా మీద కూటమి ప్రభుత్వం దాడి చేసిందని ఆయన జై ప్రజాస్వామ్యం అంట. ఏమన్నా స్లోగన్ అండి? ప్రజాస్వామ్యంలో నువ్వు నీకు ఏం పాత్ర ఇచ్చారో ఆ సీట్లో కూర్చో ఫస్ట్. నువ్వు కూర్చుని ప్రజల తరపున మాట్లాడేది మాట్లాడు. అట్లాగే స్పీకర్ గవర్నర్ గారి వాళ్ళ సభ బడ్జెట్ సభలో ప్రారంభోత్సవ రోజు బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ స్పీచ్ ఉంటుంది. అది ఆయా ప్రభుత్వాలు రాసి ఇచ్చినాయి. నువ్వు కూడా 5 సంవత్సరాలు రాసి ఇచ్చినప్పుడు బహుశా ఈయన కూడా 2 సంవత్సరాలు 1 సంవత్సరం ఈ గవర్నర్ గారు కూడా చదివాడు. చదివినప్పుడు మిగిలిన వాళ్ళు విన్నారు. ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వు కూర్చుని నువ్వు కూడా విన్నావు. ఇవాళ నీకు ప్రతిపక్ష నాయకుడిగా అక్కడ హోదా ఉన్నా లేకపోయినా కూర్చోవచ్చు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి సతీష్ గారు. 2014లో లోక్సభలో కూడా రాహుల్ గాంధీకి 44 సీట్లు కాంగ్రెస్కి వచ్చినా కూడా ఆయన ఉందాగా జాతీయ స్థాయిలో ప్రతిపక్ష పాత్ర హోదా లేకపోయినా కూడా కాంగ్రెస్ ప్రతిపక్ష పాత్ర పోషించింది. అంతకుముందు వాజ్పేయి గారును మన రాష్ట్రం నుంచి ఇంకొక సభ్యుడే బీజేపీ తరఫున, అయినా వాళ్ళు జాతీయ స్థాయిలో మంచి ప్రజల వాణిని వినిపించారు. దీనికి బలానికి సంబంధం లేదు. నీకు నువ్వు కాకుండా 10 మందిని ఇచ్చారు. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తరఫున విద్యాసాగర్ గారు కానీ, నరేంద్ర గారు కానీ, వీళ్ళంతా కూడా ఎన్టీ రామారావు గారు, చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు సభ్యులతో కూడా అద్భుతంగా ప్రజావాణిని వినిపించారు. అట్లాగే ఇవాళ ఆయన 11 మందిని తీసుకుని పోడియం దగ్గరికి ఎందుకండి? నీకు ఆ రోజున ప్రమాణ స్వీకారానికి కూడా మినహాయింపించి ప్రాధాన్యతా క్రమంలో మంత్రులతో పాటు చేయించారు ఈయన. ఆ తర్వాత ఆయన సభకు రాలా, మళ్ళీ ఇవాళే. అది కూడా ప్రమాణ స్వీకారం చేయంగానే ఎవరైనా వాళ్ళ సభ్యుల ప్రమాణ స్వీకారం కూడా వింటారండి, చూస్తారు. అదొక వేడుక. అందులో కొత్తగా ఎన్నికైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ బిడ్డలు లాంటి వాళ్ళే కదండి. నువ్వు ఆ పక్షానికి తండ్రి లాంటి వాడివి. ఒక బిడ్డ పెళ్లికి తండ్రి లేకుండా వెళ్ళిపోతాడండి. వాళ్ళకి ముఖ్య ఘట్టం మొదటిసారి ఒక శాసనసభ్యుడిగా శాసనసభలో ప్రమాణం చేస్తున్నప్పుడు నువ్వు నాయకుడిగా చూస్తే వాళ్ళకి అదొక తృప్తి. కానీ అది కూడా ఆయనకి పట్టదండి. తర్వాత ఇవాళ రెచ్చగొట్టి వైఎస్ ఆయన గతంలో ఒక మాట అన్నాడు, మేము 151 మంది కనుక లేచి నుంచుంటే మీ 22 మంది ఏమవుతారని హేళనగా మాట్లాడాడు. ఇవాళ కూడా పోడియం దగ్గరికి వెళ్ళి సీఎం ఇది ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాలని అక్కడ అరవటం ఎందుకండి? నువ్వు అన్ని వేదికలను ఉపయోగించుకున్నావు. తర్వాత ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలంటే మొత్తం సభ్యుల్లో 10% సభ్యుల బలం ఉండాలి, అది ఆయనకి తెలుసు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ పదవి నుంచి నేను ఓడగొడతానని కూడా నువ్వు నిండు సభలో ఆయన్ని హేళనగా మాట్లాడావు. అలాంటప్పుడు నీకు ప్రజలు ఇవ్వనప్పుడు అన్ని వేదికల దగ్గర తిరిగి వచ్చావు రాజ్యాంగ వ్యవస్థల చుట్టూతా. ఇంకా ఎందుకు అసలు నీకు ప్రతిపక్ష హోదా లేకపోతే మాత్రం నీ 11 మంది సభ్యులతో ప్రజల సమస్యల్ని నువ్వు గనక అక్కడ వినిపిస్తే నీకు హోదా ఉందా లేదా అని ఎవరు పట్టించుకుంటాడు? తనకు తనే పలసం చేసుకుంటున్నాడు, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో పడిపోయాడు. అది దాని మూలన ఇవాళ ఉందాగా ఎవరు ప్రజల ముందు తేలికయ్యారు? ఇతను వెళ్ళిన పని మర్చిపోయి మళ్ళీ గలాబా సృష్టిస్తున్నాడు. తర్వాత ఈయన రొటీన్ గవర్నర్ కాదండి, ఆయన అంతకుముందు సుప్రీంకోర్టులో జస్టిస్గా పనిచేసిన వ్యక్తి ముందు ఎంత హుందాగా ఉండాలండి. అందులో నువ్వు వెళ్ళి కూడా ఆయన కూడా అడిగావు ప్రతిపక్ష నాయకుడు హోదా, నువ్వు ఇక్కడ ఇట్లా ప్రవర్తిస్తే ఒక రౌడీ మోకలాగా ఆయనకి ఏమి అభిప్రాయం కలుగుతుంది? కానీ ఒకవేళ ఆయనకి అవుట్ ఆఫ్ వే వెళ్ళైనా కూడా రికమెండ్ చేసే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఒకవేళ ఏమండి బాధ్యతగా వ్యవహరిస్తున్నాడు కదా, 4 సీట్లు తక్కువ అయితే అయినా పని ఇవ్వండి అనొచ్చు, ఏది మంచితనంగా వ్యవహరిస్తే. అట్లాగే నీ పట్ల ఒక తండ్రి భావంలో ఉన్నాడు స్పీకర్ గారు, అయ్యన్న పాత్రుడు గారు, నిన్ను సభకు రా, నీకు నేను అన్ని రకాల కూడా సహాయం చేస్తానని. ఒక 2-3 సమావేశాల్లో కనుక నువ్వు హుందాగా ప్రవర్తిస్తే ఆయనకుండా అధికారాలను ఉపయోగించి అవుట్ ఆఫ్ వే అయినా కూడా ఇచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. అది మన ప్రవర్తన బాగుండాలి. కానీ నువ్వు మొదటి గవర్నర్ ప్రసంగం దగ్గరే ఈ రకంగా నీకు 11 మంది సభ్యులు ఉండారని 11 నిమిషాలు మాత్రమే నేను సభలో ఉంటాను, అంతే తప్ప నేను ఇంకొక నిమిషం ఉండను. ఇంకోటి ఏంటంటే ఇంకా అంతకన్నా వైచిత్రమైన విషయం, వీళ్ళందరినీ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ప్యాలెస్లో మీటింగ్ ఎందుకంటే దానికి ఏమైనా పవిత్రత ఉందా, గుర్తింపు ఉందా? నువ్వు ఆ మాట్లాడాలి తలుచుకున్నది ఏదో వాళ్ళ గవర్నర్ ప్రసంగం అవగానే గౌరవ సూచకంగా వాయిదా పడిపోతుంది. అక్కడే మాట్లాడటానికి ఎవరికీ అవకాశం ఉండదు. ఇక రేపు మళ్ళీ సభలోకి వెళ్ళినప్పుడు గవర్నర్ ప్రసంగం మీద మాట్లాడవచ్చు, నువ్వేదైనా చెప్పదలుచుకుంటే కూడా చెప్పొచ్చు. ఈ అక్కడికి తీసుకెళ్ళి మన ప్రవర్తన బాగుందని నీకు నువ్వు సెల్ఫ్ సర్టిఫికెట్లు ఇచ్చుకుంటే ఇవాళ ప్రజలు చూసింది, ప్రజలకు ఒక అభిప్రాయం అయితే వచ్చింది కదా, నువ్వు పోడియం దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఇంకోటి ఏంటంటే జాతీయ స్థాయిలో కూడా ఒక నిర్ణయం తీసుకుంటున్నారు, ఏ చట్టసభలో అయినా సరే ఎలాంటి అంశాలు వచ్చినా సరే పోడియం దగ్గరికి సభ్యులు వెళ్ళకూడదు, హుందాగా వ్యవహరించాలని జాతీయ స్థాయిలో ఒక చర్చ జరుగుతుంది. అందరు స్పీకర్లని పిలిపించడం, సీనియర్ పార్లమెంటేరియన్స్ని పిలిపించి, అలాంటి టైంలో నువ్వు ఇలాంటి పని చేసి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళతో దాడి చేయించినట్టు చేయించి ఇదిగో మమ్మల్ని కొట్టారని అనిపించుకోవటానికి తప్ప ఇవాళ ప్రవర్తించిన తీరు అక్కడికి వెళ్ళి ఇంకా మన విశ్వసనీయత, ఇంకోటి ఏంటి వ్యక్తిత్వం, విశ్వసనీయత, విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడుతామంటే నువ్వు పోడియం దగ్గరికి వెళ్ళి గొడవ చేయటం ఏమన్నా సమంజసంగా ఉందా?
విలువలు, విశ్వసనీయత,
ఇవాళ ప్రజాస్వామ్యానికి వచ్చిన ప్రమాదం ఏముంది? నీకు కిందసారి 151 సీట్లు ఇచ్చినప్పుడు ప్రజల పట్ల నువ్వు వ్యతిరేకంగా వ్యవహరించావు, ప్రజాస్వామ్యాన్ని కాపాడలేదు, ప్రజావేదికను కూల్చావు, తర్వాత ప్రజలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు మూసావు, తర్వాత ప్రజలతో తాగే నాసిరకం మద్యం సరఫరా చేసి వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకున్నావు, ఆర్థిక పరిస్థితులు దెబ్బతీసావు. తర్వాత వాళ్ళకి ఇసుకను కూడా నువ్వు ఒక రేర్ కమోడిటీ, అది కూడా ఒక ఖరీదైన వస్తువుగా కార్పొరేట్లు తీసుకొచ్చావు. ఆ విధంగా గనులు దోపిడీ, నువ్వు ఇష్టానురాజ్యంగా దోపిడీ చేసావు, ప్రజల మీద దాష్టికం చేసావు. వాళ్ళు ప్రజాస్వామ్యంలో నువ్వు పనికిరావని కూటమి ప్రభుత్వాన్ని ఇచ్చారు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాధ్యతగా వ్యవహరించకుండా ఇంటి దగ్గరికి వెళ్ళి, గతంలో మీకు ఒకటి గుర్తు చేస్తా, వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ ఇంట్లో వేసుకుంటే అది తిరుమల అవుద్దా అండి?
అదే
అట్లాంటి ఈ చేయకూడదు కృత్రిమైన పనులు. తను ప్రజలు ఇచ్చిన బాధ్యతని ధిక్కారం చేసి హేళన చేసినట్టుగా ప్రజలు విస్మరించి ఇవాళ చేసిన పని ఎవరు కూడా హర్షించే విధంగా లేదండి. ఇంట్లో సమావేశాలు ఎందుకంటే మీకు శాసనసభ ఉండగా.
Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు కూడా.